Durga HomeTalksకు స్వాగతం. ముఖంపై ఉన్న మచ్చలు మొటిమలు వచ్చినప్పుడు అవి తగ్గించుకోవాలంటే ప్రకృతిలో లభించే ఔషధ గుణాలు ఉన్న వేపాకుతో తగ్గించుకోవచ్చు. వేపాకును నీడలో ఆరబెట్టి మిక్సీ జార్లో మెత్తగా పొడి చేసుకొని ఇలా జల్లించుకొని నిల్వ కూడా ఉంచుకోవచ్చు. పచ్చి వేపాకులను కూడా మెత్తగా గ్రైండ్ చేసి కూడా ముఖానికి పట్టించవచ్చు. ఇలా పొడి చేసుకున్న తర్వాత ఒక స్పూన్ వేపాకు పొడిలో అర స్పూన్ పసుపు కలిపి నీళ్లు సరిపడా పోసి కలుపుకోవాలి. రోజు మచ్చలు ఉన్న చోట పట్టించుకొని ఇరవై నిమిషాలు ఉంచుకొని నీళ్ళతో కడుక్కోవాలి. రోజు అప్లై చేయడం వలన గుంటలు మచ్చలు పోవడానికి, నార్మల్ స్కిన్ రావడానికి చాలా పనిచేస్తుంది. ఈ వీడియో నచ్చితే గనుక లైక్ చేసి షేర్ చేయండి. Durga HomeTalksను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.